గమ్మత్ ఏమవుతుందంటే బీజేపీ నిర్ణయం తీసుకుంటుంది, ఎవరిని అరెస్ట్ చేయాలి, ఎవరి మీద రేడ్ చేయాలి, ఎవరి మీద దాడి చేయాలి. ఇంత మరీ బ్లేటెంట్ గా మ్యాచ్ ఫిక్సింగ్ ఇది అవసరమా సార్ ఈ దేశానికి? నేను అనేది ఏంటంటే వాళ్ళు అరెస్ట్ చేసుకోనిండి, నన్ను ఇన్వెస్టిగేట్ చేసుకోనిండి, I cooperated very well.
నువ్వు చక్కటి మనిషి అని చెప్పి నిన్ను వేధిస్తున్నారు. నువ్వు పంపితే ఒక బుడ్డరఖాన్ గారు తెచ్చేవాడు దొరికే, అది అబద్ధమా? నిజం కాదా? ఆ దొంగతనంలో నీ పాత్ర లేదా? నీ వాయిస్ రికార్డ్ లేదా? ఉన్నదా లేదా? మరి నిన్ను ఏ వేధిస్తారు బిడ్డ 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 బిడ్డ? నువ్వు దొంగతనం చేసి దొరికిపోయి నగ్నంగా పచ్చిగా పట్టుబడి ఇలా అరిసి పెడబొబ్బ పెట్టి గాయ చేసి ఏదో చేద్దామనుకుంటే నీ పెడబొబ్బలు నీ అరుపులు ఇవాళ మొత్తం గ్రామ గ్రామాల సందు నుంచి మొదలు పెట్టుకుంటే గల్లీ నుంచి ఢిల్లీ దాకా నీ బతికేందో, నీ రాజకీయాలేందో, నీ లుచ్చా పనేందో, నీ లత్కోర్ పనేందో మొత్తం దేశానికి తెలిసిపోయింది.